నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. madhyapradesh లోని indore కు చెందిన congress counsellor అన్వర్ ఖాద్రిపై లవ్ జిహాద్ను నిర్వహించినందుకు మరియు hindu మహిళలను వలలో వేసుకోవడానికి ఆర్థిక ప్రలోభాలను ఉపయోగించినందుకు జాతీయ భద్రతా చట్టం ఎన్ఎస్ఏ కింద అభియోగాలు మోపబడ్డాయి. hindu మహిళలను లక్ష్యంగా చేసుకుని వారిని మతం మార్చడానికి ముస్లిం పురుషులు అతనికి డబ్బు చెల్లించిన వ్యక్తిగా గుర్తించిన తర్వాత ఈ చర్య తీసుకున్నారు. ఖాద్రిని అరెస్ట్ చేయడానికి దారితీసే సమాచారం ఇచ్చిన వారికి పది లక్షల బహుమతిని కూడా ప్రకటించారు. అయితే పరారీలో ఉన్నాడు అతను, వీలైనంత త్వరగా పట్టుకోవాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే కలెక్టర్ ఆశీష్ సింగ్ జూలై ఒకటి సాయంత్రం అతనిపై ఎన్ఎస్ఏ విధిస్తూ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. జిల్లాలోని భంగాంగా పోలీస్ స్టేషన్ పరిధిలో అత్యాచారం కేసు నమోదైంది. ఈ టైంలోనే అన్వర్ ఖాద్రి యొక్క నేరపూరిత కుట్ర బయటపడింది. సదర్ బజార్ పోలీస్ స్టేషన్లో అతనిపై కేసు నమోదైంది. దాన్ని ఎన్ఎస్ఏ కోసం కలెక్టర్కి పంపించారు. దాని తర్వాత కలెక్టర్ అతనిపై అంటే ఖాద్రిపై ఎన్ఎస్ఏ విధించడాన్ని ధృవీకరించారు. ఇప్పుడు అరెస్ట్ వారెంట్ విడుదల చేశారు. అలాగే అతన్ని ఎన్ఎస్ఏ కింద అరెస్ట్ చేయడానికి సిద్ధమవుతున్నారు. నిందితుడిని పట్టుకోవడానికి నిరంతర ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. త్వరలోనే అతన్ని పట్టుకుంటామని కూడా అధికారులు చెప్తున్నారు. ఇది అత్యాచారం కేసు. దీనిలో ఖాద్రిపై నేరపూరిత కుట్రలో పాల్గొన్నట్టుగా కూడా గుర్తించారు. అతను ఇంకా పరారీలోనే ఉన్నాడు. డజన్కి పైగా ఇతని మీద నేర చరిత్ర కేసులున్నాయి. ఖాద్రిపై ఎన్ఎస్ఏ చర్య కోసం కలెక్టర్ ముందు దరఖాస్తు పెట్టారు. అదంతా చూసిన తర్వాత కలెక్టర్ దీన్ని ధృవీకరించింది. ఇప్పుడు వారెంట్ జారీ చేశారు. ఇతన్ని పట్టుకోవడానికి సహకరించిన వాళ్లకు పది లక్షల రివార్డును కూడా ప్రకటించారు. ఇక ఖాద్రిపై madhyapradesh మత స్వేచ్ఛ చట్టంతో పాటు భారత శిక్షా స్మృతిలోని అనేక సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఆరోపణల తీవ్రత మరియు అతని మునుపటి నేర చరిత్రను పరిగణలోకి తీసుకున్న తర్వాత indore జిల్లా కలెక్టర్ అతనిపై జాతీయ భద్రతా చట్టాన్ని ప్రయోగించడానికి అధికారం ఇచ్చారు. స్థానికంగా అన్వర్ డకోయిట్ అని కూడా పిలువబడే Congress councillor Anwar Qadri love jihad కార్యకలాపాలకు నిధులు సమకూర్చడంతో బహుళ నేర కార్యకలాపాలలో పాల్గొన్నట్టు ఆరోపణలు ఎదుర్కొని పరారీలో ఉన్నాడు. ముఖ్యంగా అన్వర్ ఖాద్రి తన ఇద్దరు అనుచరులు ఎవరైతే ఉన్నారో సాహిల్ షేక్, అల్తాఫ్ ఖాన్ కు, అంటే వీళ్లకు hindu అమ్మాయిల్ని వలలో వేసుకొని వాళ్ళను ప్రేమ పేరుతో మోసం చేసి పెళ్లి చేసుకొని ఆ తర్వాత islam లోకి మార్చడానికి లక్షల రూపాయలు ఇచ్చాడు అనే విషయం చాలా క్లియర్ గా బయటకు వచ్చింది. hindu అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సాహిల్కి రెండు లక్షలు, అదే టైంలో అల్తాఫ్కి లక్ష రూపాయలు కూడా ఇచ్చారని, ఆ మిగిలిన డబ్బు ఏదైతే ఉంటుందో మీరు పని పూర్తి చేసిన తర్వాత ఇస్తామని చెప్పినట్టు దీనికి సంబంధించి వాళ్ళిద్దరి నుంచి వీడియో స్టేట్మెంట్లు కూడా తీసుకున్నారు. అలాగే ఆ దీనికి సంబంధించి పూర్తి వివరాలను సేకరించిన తర్వాత అతన్ని పట్టుకోవడానికి ఆ సహకరించిన వాళ్లకు పది లక్షల రివార్డుని కూడా ప్రకటించారు. పేరుకు congress counsellor, కానీ hindu అమ్మాయిలను లక్ష్యంగా చేసుకొని వీడు చేస్తున్న ఘోరాలు అంతో ఇంతో కాదు. మరి ఇలాంటి వాళ్ళని ఏం చేయాలి?
మీరే చెప్పండి. పది లక్షల రివార్డ్ కాదు, షూట్ అండ్ సైట్ ఆర్డర్స్ ఇవ్వాలి అంతే. అప్పుడే మిగిలిన వాళ్ళకు బుద్ధి వస్తుంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. జై హింద్, జై భారత్.